కనైத்திளம் கத்தெருமை கன்று கிறங்கி நினைத்து முலை வழியே நின்னு பால் சோர நனைத்தில்லம் சேராக்கும் நச்செல்வன் தங்காய் பனித்தலை வீழனின் வாசல் கடை பத்தி சினத்தினால் தென்னிலங்கை கோமானைச் செத்த மனத்துக்கினியானை பாடவும் நீவாய் திறவாய் இனித்தான் எழுந்திராய் ஈதென்ன பேருறக்கம் அனைத்தில்லத்தாரும் அறிந்து ఏలోరెంబావాయ్. భగవత్ కైంకర్యనిష్ట కలిగి ఇంద్రియజయం కలిగిన గోపాలకుని సోదరుని ఈవేళ మేల్కొల్పుతున్నారు. లేగదూడలున్న గేదెలు పాలు పితికేవారు లేక తమ దూడల్ని తలచుకుంటే చాలు ఆ భావనలో దూడలు వచ్చి పాలు త్రాగుతున్నట్లుగా పరవశించడంతో పాలు కారి ఇల్లంతా బురద బురదగా ఉండే ఐశ్వర్యవంతుని చెల్లెలా, మంచు పడుతున్న నీ వాకిట్లో నిలిచే ఉన్నాం తల్లి, మీ ద్వారం పైకమ్మిని పట్టుకుని నిలిచాం. లంకాధిపతి అయిన రావణుని సంహరించిన మనోభిరాముడైన శ్రీరాముని గానం చేస్తున్నామమ్మా. అది విని కూడా నోరు విప్పవా? మా దగ్గరికి రావా? ఇంత గాఢ నిద్రేమిటమ్మా? నీ విషయం ఊళ్ళో అందరికీ తెలిసిపోయింది, లే లే అంటూ లేపుతున్నారు. ఈ పాసురంలో కులశేఖరాళ్వార్లు మేల్కొలపబడ్డారు అంటారు పెద్దలు.